కూడా మాట్లాడేది కదా పాత వాళ్ళు
ఏ- ఏది నెంబర్ ఒకసారి చూపించండి. అది అది అన్నది దీనిలో ఏడో రాశారు కదా.
అది మంది Eight double zero.
వస్తాం.
అమ్మాడే అన్నాడు.
ఓకే.
ఉన్నాడా?
అవును, రమణారెడ్డి. సూర్య షోరూమ్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అఖిల. నేను ఇది ఫస్ట్ ఇది మన సెకండ్ బ్రాంచ్ అండి. ఫస్ట్ బ్రాంచ్ అఖిల డెంటల్ కేర్ అని నెల్లూరులో సిక్స్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేయబడింది. ఆ, నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. మెయిన్గా మనం వచ్చి చిల్డ్రన్ డెంటిస్ట్రీ అనేదే మనం ఎక్కువ ఫోకస్ చేస్తాము. సో ఇది సెకండ్ బ్రాంచ్గా పెట్టాము. సో అందరూ అది కట్ చేసేయండి. ఏం చెప్పాలి అందరూ? రూప్ కుమార్ యాదవ్ గారు వచ్చి మన క్లినిక్ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో అందరూ వచ్చి ఒకసారి ట్రీట్మెంట్ అది తీసుకోవాలని కోరుకుంటున్నాను.
చెప్పండి మేడం.
ఇది మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ అయినందువల్ల ఇంప్లాంట్స్, క్రౌన్స్, అన్ని advance dental treatments with X-rays అన్ని అవైలబుల్లో ఉంటాయండి.